అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయండి, పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే అర్హుల లిస్ట్ కూడా విడుదల చేశారు, సచివాలయాల వారీగా ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే మొబైల్లో మీకు తల్లికి వందనం డబ్బులు పడతాయా లేదా అనేది నేను చూపిస్తాను. అలాగే నాకు కూడా పడ్డాయి, మీరు చివరిదాకా చూస్తే అన్ని ప్రూఫ్స్ చూపిస్తాను. కొంచెం లెంత్ ఎక్కువైన వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ నాకు డబ్బులు పడ్డాయి, అది మీకు ముందు చూపిస్తాను చూడండి. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఉదయం ఎనిమిదిన్నరకే twenty six thousand credited five three five nine, ఇది మా మిస్సెస్ది, అంటే మా భార్యది. So A B A P B R C S C corporation ద్వారా నాకు డబ్బులు వచ్చినాయి. సో నాకు ఇరవై వేలు క్రెడిట్ చేయగా నా బ్యాంక్ అకౌంట్లో ఇంత ఉన్నాయి. ఈరోజు డేట్ చూసారా, పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకి బ్యాంక్ ఆఫ్ బరోడాలో నాకు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరు ఒకటో తరగతి చదువుతున్నారు, ఒకరు రెండో తరగతి చదువుతున్నారు. సో వారికి డబ్బులు అయితే పడ్డాయి. మెసేజ్ నాకు ఇప్పుడు వచ్చింది, క్రెడిట్ అయింది. ఓకే, సో మన ప్రతి సచివాలయానికి తల్లికి వందనం ఎలిజిబుల్ లిస్ట్ అనేది వస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తున్నాను. మీకు కావాలంటే మీకు తల్లికి వందనం సంబంధించి మీరు సచివాలయంకి వెళ్తే మీకు ఇక్కడ మొత్తం పన్నెండు పేజీలు ఉన్నాయి, అంటే మా గ్రామానికి సంబంధించి. ఓకే, మీకు ఇక్కడ చూసుకోండి, గ్రామ వార్డు సచివాలయం. ఓకే, అర్హుల జాబితా తల్లికి వందనం two thousand fifteen two thousand twenty five two thousand twenty six urban, మాది రూరల్ ఏరియా, కోనసీమ జిల్లా, ఆలమూరు మా ఊరు. సో కోడ్ వచ్చేసి ఇది. ఇక్కడ చూడండి, విద్యార్థి క్రమ సంఖ్య, తల్లి పేరు, తల్లి యొక్క ఆధార్ కార్డు నెంబరు, తల్లి ఐడి అంటే స్టూడెంట్ ఐడి ఏదైతే ఉందో అది, విద్యార్థి పేరు, విద్యార్థిని పేరు. సో ఇద్దరు పిల్లలు ఉంటే రెండు రెండు సార్లు వస్తున్నాయి పేర్లు, మీరేం కంగారు పడకండి, ఒకటే పేరు వచ్చిందంటే అనుకోవద్దు. తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకసారి ఇక్కడ ఫస్ట్ పేజీలో పేరు వస్తుంది, మళ్ళీ నాలుగైదు పేజీలు ఇంకోసారి పేరు వస్తుంది. ఓకే, ఇక్కడ విద్యార్థి ఆధార్ నెంబరు, తరగతి ఎన్నో ఇక్కడ, అలాగే అమౌంట్ ఎంత అంటే పదమూడు వేలే క్రెడిట్ చేస్తున్నారు. ఇక్కడ ఎన్పిసిఐ లిస్ట్ అంటే ఇది. ఓకేనా, మీకు అర్థమైందా? మీకు ఇలాగా పదకొండు పేపర్లు పన్నెండు పేపర్లు వస్తున్నాయి. సో ఇద్దరు పిల్లలు ఉంటే రెండు రెండు సార్లు వస్తున్నాయి పేర్లు లిస్టులో. ఓకే, మీరేం కంగారు పడాల్సిన పని లేదు. సో సచివాలయంకి వెళ్తే వెల్ఫేర్ లాగిన్లో మీ పేర్లు ఉంటాయి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, లాస్ట్లో ఉంది కదా, అది మీరు పత్రాలు ఇచ్చి అయితే మీరు సరి అయితే చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనము మనకు అసలు డబ్బులు వస్తాయా లేదా అని తెలుసుకోవాలంటే గూగుల్లోకి వచ్చి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని క్లిక్ చేయండి. ఇది జగన్ గారు ఉన్నప్పుడు కూడా మనం చేసాం. సో ఇక్కడ వైఎస్ఆర్ చేయూత ఉంది, అదేం కంగారు పడకండి. అప్లికేషన్ స్టేటస్ అని క్లిక్ చేసాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత స్కీమ్ నేమ్ వచ్చి తల్లికి వందనం నెట్టుకోండి. తర్వాత ఇయర్ వచ్చేసి two thousand twenty five twenty six అనుకోండి. ఇక్కడ ఎవరైతే మదర్ ఉంటారో ఆ మదర్ యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి మీకు. So Aadhaar card number enter చేసి ఇక్కడ ఉన్న క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేస్తాను చూడండి. కొంచెం మీకు అర్థం కాకపోతే మరలా వీడియోని స్లోగా చూడండి. తర్వాత గెట్ ఓటీపీ అని ఉంటుంది. మన మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉన్న నెంబర్కి ఓటీపీ వస్తుంది. గెట్ ఓటీపీ అని కొడితే ఇదిగో చూడండి, your Aadhaar will be authenticated అని ఉంది. ఓకే అని కొడితే మనకు ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అప్పుడు ఈ ఆధార్ కార్డుకి ఏ నెంబర్ మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి మీకు. సో నేను ఓటీపీ వచ్చింది, ఎంటర్ చేశాను. వెరిఫై ఓటీపీ అంటే వెరిఫై అని అడిగితే ఓకే అని కొట్టగానే ఇదిగో ఓటీపీ వెరిఫై సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇప్పుడు చూడండి, మా జిల్లా వచ్చేసి అంబేద్కర్ కోనసీమ, ఊరు వచ్చేసి మండలం ఇది. సెక్రటేరియట్ కోడ్ చూడండి, కొంతమందికి మా మా మిస్సెస్ మా ఊర్లోనే నాతోనే ఉంటుంది, కానీ వాళ్ళ అమ్మాళ్ళ సెక్రటేరియట్లో ఉందన్నమాట, అంటే సచివాలయంలో ఉంది. సో మా ఊరు లిస్టులో అయితే నా భార్య పేరు అయితే రాలేదు, వాళ్ళ ఊరు లిస్టులో అయితే ఉంది. మా ఇద్దరు పిల్లలు కూడా డబ్బులు మా ఇద్దరు పిల్లలు కూడా డబ్బులు రావడం జరిగింది. మీ సెక్రటేరియట్ ఎక్కడ ఉందో ఇందాక చూపించాను కదా నేను తల్లికి వందనం లిస్ట్ అని, ఆ లిస్టులో మీరైతే చెక్ చేసుకోండి. ఈ రీతిగా మీకు డబ్బులు వచ్చినాయో లేదో తెలుస్తుంది. ఇందులో పేరుంటే తల్లికి వందనం అని చెప్పి మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఆల్రెడీ ఉదయం నుంచి క్రెడిట్ అవుతున్నాయి. ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతున్నారో ఇప్పుడు వాళ్ళకి జూలై ఐదో తేదీన డబ్బులు వేస్తారు. చాలామందికి జూలై ఐదున వస్తాయి అని నీరసపడిపోతున్నారు. కాదు, జూలై ఐదున ఎవరికంటే ఇప్పుడు కొత్తగా ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన వాళ్ళకి, ఒకటో తరగతిలో జాయిన్ అయిన వాళ్ళకి ఇరవై తారీఖున వేస్తారు. ఆల్రెడీ ఆరు సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉన్నారో వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రోజు నుంచి కంటిన్యూగా పడుతున్నాయి అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.